నా పేరు మురళీకృష్ణ మేము గ్రూప్ టూ యాస్ట్రెడెంట్ గత సంవత్సరం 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 నుంచి ఐదు సంవత్సరం నుంచి మేము ఈ గ్రూప్ టూ ప్రిపరేషన్లు చేస్తూ ఉన్నాం కాకపోతే ఈ మధ్యన తెలిసిన విషయం ఏంటంటే ఈ రోస్టర్లో తప్పులుండే అని నేను కోర్టు కేసు ద్వారా కొంచెం మాకు తెలియపరిచింది ఎందుకంటే దీనివల్ల ఈ రోస్టర్ని తప్పులుని దాన్ని చేయకుండా ఇలాగే ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల ఫ్యూచర్లో మాకు ఇంకా ప్రాబ్లం వస్తాయి ఇంకా ఒకే రెండు పోస్ట్లు కేసులే ఉన్నాయి ఫ్యూచర్లో దీన్ని ఒకే ఎగ్జామ్ పెట్టి తర్వాత రోజు కనెక్ట్ చేయడం వల్ల చేస్తే దానికి ఇంకా పది నుంచి ఇరవై యాభై కేసుల దాకా వచ్చే అవకాశం ఉంది దీన్ని ముందే సరి చేసి మా పోస్ట్ను సరి చేసి మాకు ఎగ్జామ్ గ్రూప్ ఎగ్జాము మెయిన్స్ ఒక పది రోజుల్లో పదిహేను రోజుల్లో మీ ఇష్యూ ప్రకారంగా మీకు టైం తీసుకుని దాన్ని పోస్ట్ పోన్ చేసి మాకు సరైన న్యాయం చేయించాలని నేను కోరుకుంటున్నాను మేము ఎగ్జామ్కి మాత్రం పూర్తిగా వ్యతిరేకత లేదు మేమైతే ఎగ్జామ్కి అయితే పూర్తిగా వ్యతిరేకత కాదు మాకు సానుకూలంగానే టీడీ కూటమి ప్రభుత్వం స్పందించింది మేడం గారు కూడా అప్పుడు మనీషిన్ హండ్రెడ్ ఏబిపిఎస్సి ఇచ్చారు తర్వాత ఒక టైం సరిపోలేదు అన్నప్పుడు ఎక్స్టెండ్ కూడా చేశారు కానీ ఇది మాది కేవలం అనుభవం మాత్రమే దయచేసి మీరు ఒకసారి మాది పరిశీలించండి సార్ రోషన్లో తప్పు సరిగాయని చెప్పండి రోషన్ తప్పు సరిగాయ సో ఏపీఎస్సికి వాళ్ళు రావడానికి కారణం ఏంటంటే రోస్టర్లో తప్పులు ఉన్నాయి ఆ తప్పులన్నీ కూడా సరి చేసిన తర్వాతే వాళ్ళకి ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయమని చెప్పి అభ్యర్థ అభ్యర్థించడానికి ఏపీఎస్సికి రావడం జరిగింది సో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పర్మిషన్ అనేది ఇప్పుడు కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇవ్వడం చదువుతున్నారు సో తర్వాత వచ్చే తీర్పుకి మీ ముందే మాకంటూ మా అభ్యర్థిని ఏంటో తెలిపి తెలపడానికి ఎఫ్పిఎస్సి రావడం జరిగింది సో ఎగ్జామ్కి అనేది మేము వ్యతిరేకత కాదండి సో మా అభ్యర్థిని ఏంటంటే రోస్టర్ అనేది సరి చేసిన తర్వాత మాకు ఎగ్జామ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయండి ఒక్కొక్కళ్ళు మీరు చూసినట్టయితే దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు ఒక జీవితం ఒక వ్యక్తిది కాదు ఒక కుటుంబాన్ని ఒక జీవితం ఒక వ్యక్తిది కాదు ఒక కుటుంబం అంది ఒక జాబ్ వల్ల కుటుంబం మొత్తం ఆధారపడి ఉంటుంది సో అట్లాంటిది ఒక తప్పు జరిగితే అది ఆ తప్పు అనేది ఒక వ్యక్తి మీద రాదు తర్వాత కుటుంబం మీద అందరూ బాధపడాల్సి వస్తుంది జాబ్ రాద్దాం సో మేము అనేది ఏంటంటే ఆ తప్పులు ఏదైతే ఉన్నాయో ఆ తప్పులన్నీ సరి సరి చేసిన తర్వాత ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం వల్ల మా అందరికీ ఎవరైతే సిన్సియర్గా యాస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ మంచిగా మేలు జరుగుతుంది జాబ్ చేసుకుని అందరూ సంతోషంగా ఉంటామని చెప్పి మా ఓకే థ్యాంక్ యూ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చిందని చెప్పాను ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చింది మళ్ళీ ఎప్పుడు జరిగింది నోటిఫికేషన్ నోటిఫికేషన్ సో నోటిఫికేషన్ అనేది మనకి ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చింది దాదాపు సో మళ్ళీ వచ్చిన నోటిఫికేషన్ కూడా ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకోవడం వల్ల అభ్యర్థులందరూ కూడా నిరాశకి గురవుతున్నారు దాదాపు రెండు వారాల నుంచి కూడా ప్రిపరేషన్ అనేది డిస్ట్రాక్ట్ అయిపోయింది సో మీరు గమనించినట్లయితే ఎప్పుడైతే ఈ కోర్టు తీర్పు ఇలాంటివి వస్తూ ఉన్నాయో అభ్యర్థుల యొక్క కాన్సన్ట్రేషన్ అనేది కూడా పోతుంది సో ఇలా కాన్సన్ట్రేషన్ పోవడం వల్ల ఎగ్జామ్ అయితే దృష్టి పెట్టలేకపోతున్నాం సో ఏ మా అభ్యర్థి అనేది మీకు తెలియజేయడానికి వచ్చినాం యూపీఎస్సికి సో మేము సానుకూలంగా స్పందిస్తారు మేడం గారు కూడా స్పందిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నామండి సో మా అభ్యర్థనండి మీ ద్వారా తెలియ నా పేరు షేక్ సుభాయ్ అండి గ్రూప్ డేస్ట్రీం